వరంగల్ నగరం అబ్బనికుంటలో తెలంగాణ రైతు సంఘం భవనంలో సంఘం అధ్యక్షులు సోమిడి శ్రీనివాస్ అధ్యక్షతన సభ నిర్వహించడం జరిగింది. సభలో సంఘం అధ్యక్షులు ఆధ్వర్యంలో నిర్మించిన షార్ట్ ఫిలిం సిడీని writer retired judge Chandrakumar, professor Kurapati Venkatanarayana ఆధ్వర్యంలో ఇట్టి సీడీని ఆవిష్కరించడం జరిగింది. సందర్భంగా సభకు ముఖ్య అతిథులుగా వచ్చి రైతులను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రత్యక్షంగాను పరోక్షంగాను నేటికి డెబ్బై ఐదు శాతం మందికి ఉపాధినిస్తున్న మన వ్యవసాయ సంక్షోభంలోకి నెట్టివేయబడింది. మారుతున్న సాంకేతిక నాగరిక విలువలకు విధంగా తగిన విధంగా వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయడంలో ప్రభుత్వాలు ప్రణాళికబద్ధంగా నిర్మాత్మకంగా పనిచేయడంలో చిత్తశుద్ధి చూపలేకపోయిన కారణంగా వ్యవసాయం ఆధారిత పరిశ్రమలు కూడా నష్టాల్లోనే మూతపడుతూ వస్తున్నాయి. రైతులు ఆత్మహత్యలు నివారించాలన్న, యువకులకు పని కల్పించాలన్న, నిరుద్యోగం తీరాలన్న లాభసాటి వ్యవసాయమే పరిష్కారమన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు అల్లాపురం దామోదర్, సిటీ డైరెక్టర్ సోమిడి శ్రీనివాస్, తెలంగాణ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు ఓదెల రాజన్న, తెలంగాణ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి ఈర్ల పైడి రైతు కూలీ సంఘం జిల్లా కార్యదర్శి ఎండి హుస్సేన్, సేంద్రియ వ్యవసాయ సలహాదారు, తెలంగాణ రైతు సంఘం జిల్లా కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నేను మాట్లాడు రాదు.
జిల్లా నాయకులు ఈర్ల పైడి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతాను.
ఇద్దరు వెనకాల కూర్చుండే వాయిస్ తీసుకున్నా.
కార్యదర్శి
మీకు మీకు దగ్గర
ఆ,
ఈ యొక్క ఫిలిం సిడి డైరెక్టరు
ఇద్దరు లేచి.
లేకపోతే అటన్నా వేసుకో, ఇటన్నా వేసుకో.
అల్లాపురం దామోదర్ గారు జిల్లా అధ్యక్షులు వారిని.
వాస్తవానికి మనం ఈ సభ
తెలంగాణ సీడీ ఎట్లుంది అన్న?
వర్ధిల్లాలే తెలంగాణ రైతు సంఘం. మనం సార్ ఉపన్యాసం ఉంటుంది, మన ప్రోగ్రాం ఉంటుంది, ఇవన్నీ మళ్ళీ మనం స్టార్ట్ చేస్తాం. ప్రెషర్లు వెళ్ళిపోతారు. నమస్కారం. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. పనిని అనుసంధానం చేయాలి, అనుసంధానం చేయాలి. వంద రోజుల.
మన తెలంగాణలో కావచ్చు, మిగతా ప్రాంతాల్లో కావచ్చు, ఇటు గోదావరి జలాలు, అటు కృష్ణా జలాలు, అనేక నదులు, ఉపనదులు మనకు ప్రకృతి సిద్ధంగా ఉన్నటువంటి ఒక వచ్చినటువంటి చెరువులు, తర్వాత రాజుల కాలంలో కట్టినటువంటి ఒక చెరువులు, తర్వాత కొన్ని ప్రభుత్వాలు మనకు ఏర్పాటు చేసినటువంటి నీ నీటి వసతి, ఇవన్నీ కూడా మనకు ఒక రకంగా ఇతర అన్ని దేశాల కంటే కూడా మన దేశంలో రైతులకు అనుకూలమైనటువంటి వాతావరణ పరిస్థితులు ఉంటాయి. వ్యవసాయం మనకు భారతదేశంలో మొదటి నుంచి ఉన్నటువంటి ప్రధానమైన వృత్తి.
మొత్తం దేశంలో వ్యవసాయం మీద ఆధారపడే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటున్నారు. అయితే వ్యవసాయానికి ఉన్నటువంటి మరొక ముఖ్యమైన ప్రధానత ఏంటంటే, మనిషి ఏ మనిషి అయినా కానీ తినడానికి ఆహారం కావాలి. ఆహారం అందించేది వ్యవసాయ రంగం. ఇప్పుడు ఒక పెన్ పెన్నుల పరిశ్రమ మూతపడితే మనకు కొద్ది రోజులు పెన్నులు రాకపోవచ్చు. లేకపోతే ఇంకేదో పరిశ్రమ మూతపడితే, ఏదో ఒక పరిశ్రమ కాగితాల పరిశ్రమ మూతపడితే కాగితాలు మనకు రాకపోవచ్చు. కానీ అవి లేకుండా మనిషి బతకగలుగుతాడు సమాజంలో. కానీ వ్యవసాయం లేకపోతే, వ్యవసాయం పంటలు పండకపోతే మటుకు మనిషి బతికే సమస్య లేదు. ఆదాయమేమో తక్కువైపోతున్నది. ఆదాయం మనకు ఎంత రావాలో, ఎంత లాభాలు రావాలో, ఎంత మిగులుబాటు ఉండాలో మనకు అంత మిగులుబాటు ఉంటుంది. ఇక వేరే ఖర్చులు రాజ్యాంగం ప్రకారం ఏదైతే ప్రభుత్వాలు మనకు ఇవ్వాలో, ఉచిత విద్య ఇవ్వాలా రాజ్యాంగం ప్రకారం, విద్య ఫ్రీ ఉండాలా. ఎన్నో దేశాల్లో ఎట్లా ఉంటుంది పరిస్థితి అంటే ఇరవై శాతం ఇరవై ఐదు శాతం బడ్జెట్ వాళ్ళ బడ్జెట్లో, కేంద్ర బడ్జెట్లో విద్యకు కేటాయిస్తారు. మన ప్రభుత్వంలో రెండు శాతం ఎనిమిది, టూ పాయింట్ ఎయిట్ ఓన్లీ విద్య కేటాయిస్తున్నది కేంద్ర ప్రభుత్వం. దానివల్ల ఏమైపోతున్నది అంటే ప్రభుత్వ స్కూళ్ళు, ప్రభుత్వ కాలేజీలు మూతపడతా పోతున్నాయి, సరిగ్గా నడవడం లేదు అక్కడ. ఇక ప్రైవేట్ స్కూళ్ళు వచ్చినాయి, ప్రైవేట్ కాలేజీలు వచ్చేసినాయి. మన మనకు కూడా ఏమంటే సర్కారు గవర్నమెంట్ వల్ల సరిగ్గా విద్య దొరుకుతుందో దొరకదో అని మన ప్రైవేట్ చూసి, అలా రంగులు చూసి, అవన్నీ చూసి మనం కూడా మన పిల్లలందరినీ ప్రైవేట్ దానికి పంపించేస్తున్నాం.
భవన్లో రైతన్న మేలుకో అనే అటువంటి ఒక సీడీని, షార్ట్ ఫిలింను ఆవిష్కరించడం అనేది జరిగింది. దీని ఉద్దేశం రైతులు చైతన్యం కావాలి, ఐక్యత కావాలి, రైతుల యొక్క శ్రమ తగ్గ ఫలితం ఉండాలి అనే యొక్క ఉద్దేశంతో ఈ ఫిలిం తీయడం అనేది జరిగింది. జిల్లా వ్యాప్తంగా అనుకోండి, రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఈ కార్యక్రమాన్ని రైతాంగం చూడాలి, ఐక్యతగా ఉండాలి, ఐక్యతగా మన యొక్క హక్కుల కొరకు మనం పోరాటం చేయాలి. దీనికి మీరంతా కంకణబద్ధమై ఈ యొక్క తెలంగాణ రైతు సంఘాన్ని బలపరుస్తూ జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలను చేస్తూ ఈ యొక్క ఏ ప్రభుత్వం అయినా ఆ ప్రభుత్వాల యొక్క ఈ మన రైతుల యొక్క డిమాండ్లను నెరవేర్చే విధంగా ఉండాలనే విధంగా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క ఏదైతే జిల్లా వ్యాప్తంగా మేము ఈ యొక్క కార్యక్రమాన్ని వేస్తున్నామో దీన్ని కూడా రైతాంగం పూర్తి స్థాయిలో చూసి మద్దతు ఇవ్వాలని రైతాంగానికి ఈ యొక్క కార్యక్రమాన్ని పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా పేరు సోమిడి శ్రీనివాస్, తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర కన్వీనర్.